ఉల్లాకు పప్పు టమాటా ఈ కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చలికాలంలో చాలా ఎక్కువగా దొరుకుతుంది ఉల్లాకు, స్ప్రింగ్ ఆనియన్ లీవ్స్ అంటారు. వీటితో మనం పప్పు వండుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి. వీడియోని కొత్తగా చూసేవారు లైక్ చేయండి. నేను ఇక్కడ కొన్ని ఉల్లాకులను తీసుకున్నాను. పప్పు ముందే వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఒక కప్పు బాగా వాష్ చేసి ఉల్లాకులను అన్నీ కూడా కట్ చేసుకుని ఒక పది పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు ఆకులు. తర్వాత ఇలా ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఉల్లాకులను వేసుకోవాలి. ఇలా ఆకులన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. లైట్గా ఇలా ఆకులన్నీ మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న పప్పు వాటర్ అన్నీ కూడా తీసేసుకుని ఈ పప్పు మాత్రమే వేసుకుని రెండు మూడు టమోటా ముక్కలు కట్ చేసినవి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, లైట్గా కారం పొడి వేసుకోవాలి. వీటిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం పొడి ఇవన్నీ కలిసిపోయేలాగా ఇలా మంచిగా కలుపుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని పైనుండి మూతను పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలుపుతూ ఉండాలి. ఇలా వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోయి మంచిగా మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకుంటే టేస్టీ టేస్టీగా ఉల్లాకు పప్పు రెడీ. పైనుండి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.